రాష్ట్రంలో కావచ్చు, కేంద్రంలో కానీ ఏ పార్టీ ప్రభుత్వం ఉన్నా, ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా, ఎవరు ప్రధానమంత్రి ఉన్నా ఈ భారతదేశం కానీ ఆంధ్రప్రదేశ్ కానీ అత్యధిక ప్రాధాన్యత రైతుకు అనేది కూడా ఇచ్చేవారు, ఎప్పటికి కానీ ఇచ్చేవారు. రైతుకు అందుకు అదే రైతు సమస్యలపైన ఇవన్నీ కూడా ఇచ్చేవారు. ఇంకా ఇక్కడైతే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి నాలుగో మారు, అంటే గత ఖరీఫ్ కానీ రబీ కూడా, అంటే ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ రబీ రెండు దాంట్లో కూడా ప్రభుత్వము రైతుకును ఆదుకున్న సందర్భాలు ఎక్కడ కానీ లేవు, గతంలో లేవు. అదే రాజశేఖర రెడ్డి గారు ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా, ముఖ్యంగా జ ఉన్నా కూడా రైతుకు వ్యవసాయానికి కూడా అత్యధికమైన ప్రాధాన్యత ఇచ్చేదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఈరోజు ప్రోగ్రెసివ్గా అంటే మా వచ్చిన మార్పులకు అనుగుణంగా కూడా ప్రతి ఒక్కటి కూడా విత్తనం దగ్గర నుంచి మళ్ళీ తర్వాత పండించిన పంట విక్రయం వరకు కూడా అత్యధికమైన ప్రాధాన్యత ఇచ్చి అనేకమైన చర్యలు కూడా చేపట్టడం కూడా జరిగింది కూడా. ఇదే కాకుండా ఒక ప్రణాళిక కూడా రూపు రూపొందించి వ్యవసాయానికి సంబంధించినంత వరకు కూడా మరీ ముఖ్యంగా ఆ ప్రాంతాలను బట్టి కూడా అక్కడంతా ఏ పంట ఎక్కువ వేస్తారో చెప్పి ఓ ప్రణాళిక రూపొందించి అధికారులను కూడా సమాయత్తం చేసేవాడు కూడా. రైతు ఎలా అయితే సీజన్ వచ్చిందంటే ఎట్లా సమాయత్తం అవుతాడో అధికారులను కూడా సమాయత్తం చేసేవాడు. కానీ గత సంవత్సరం కానీ గత సంవత్సరమైనా ఇరవై నాలుగైనా అప్పుడప్పుడే మళ్ళీ కూడా కొత్తగా ప్రభుత్వం ఏర్పడిందేమో కానీ ఈ సంవత్సరం కూడా ఎక్కడ కానీ అటువంటి చర్యలు కానీ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టలేదు కూడా ఇంతవరకు కూడా. ఎందుకంటే వ్యవసాయ శాఖ ముఖ్యంగా ఈరోజు వాతావరణ శాఖ వచ్చేసి మొట్టమొదటిలోనే ఈ సంవత్సరం భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ ఇక్కడంతా కూడా ఎక్కువగా వర్షాలు వస్తాయి. తర్వాత ఒక పది ఒక నెల ముందే ముందస్తు నైరుతి ఋతుపవనాలు కూడా ముందుగానే వచ్చేస్తాయని చెప్పారు. వారు ఏదైతే ఫోర్కాస్ట్ చేశారో వారు అందరూ కూడా వాతావరణ శాఖ ఫోర్కాస్ట్ చేస్తారో అదేవిధంగానే కేరళకు తాకాయి, మనకు కూడా వచ్చేస్తాయి. ఇదే కాకుండా ఖరీఫ్ సీజన్ కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంకొక ఐదారు రోజుల్లోనే ప్రారంభమవుతుంది కార్తెల ప్రకారం కూడా. ఈ ముంగారి విత్తనాలు వేసే వాళ్ళంతా కూడా వేస్తే వేసేవారు ఎప్పుడు కానీ కూడా అది కూడా ఐదారు రోజుల్లోనే మనకు వస్తుంది. కార్తీ కూడా ఏ పంటలు వేయడానికి, విత్తనం వేయడానికి కూడా, భూమిలో వేయడానికి కూడా కార్తెలు కూడా ప్రారంభమవుతాయి, వర్షాలు బాగా వస్తాయి. ఫోర్కాస్ట్ చేసినా కూడా చర్యలు చేపట్టే దాంట్లో అంటే విత్తనాన్ని ప్రభుత్వం, ఎందుకంటే గతంలో కూడా మనకు దాదాపుగా కూడా పదహైదు లక్షలకు పైబడి ఉమ్మడి అనంతపురం జిల్లా, ఇటు అనంతపురం కావచ్చు సత్యసాయి జిల్లా రెండు కలిసి పదహైదు లక్షల ఐదు వందల యాభై ఎకరాల వరకు కూడా మనకు వచ్చేసి పెద్ద ఎత్తున కూడా వ్యవసాయం అన్ని రకాల పంటలు కూడా వేసేవారు. అత్యధికంగా వేరుశనగ వేసేవాళ్ళు ఉన్నా కూడా ఈ అనంతపురం జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఇదంతా కూడా వేసేవారు. కాబట్టి విత్తనానికి కూడా ఎందుకంటే గతంలో ఒక ఒక మామూలు సక్రమంగా వర్షాలు కురిన దానివల్ల ఒక నాణ్యమైన విత్తనము రైతే తీసుకోవడానికి, వారు పండించిన పంటల్లోనే రైతే వేరుశనగ ఇటువంటి తీసుకోవడానికి అవకాశం లేదనమాట. ఎందుకంటే నాణ్యమైన విత్తనము, నాణ్యమైన పంట రా దిగుబడి రాలేదు కాబట్టి. ఆ పరిస్థితుల్లో ప్రభుత్వమే గతంలో మాదిరి ప్రభుత్వమే విత్తనం అనేది కూడా సప్లై చేస్తుందేమో అని చెప్పేసి ఈ జిల్లా అధికారులే దాదాపుగా కూడా వేరుశనగ విత్తనం వచ్చేసి మూడు లక్షల ముప్పై మూడు వేల హెక్టార్లు కూడా వేస్తారు. అంటే ఎనిమిది లక్షలకు పైబడి కూడా విత్తనం వేస్తారని చెప్పేసి వీరికందరూ కూడా విత్తనాలు కావాలని చెప్పేసి కూడా కోరడం జరిగింది. వారిలో వచ్చి ప్రతిపాదనలు వచ్చేసి మూడు లక్షల పదకొండు వేల క్వింటాలు విత్తనం వచ్చేసి వేరుశనగ విత్తనం కావాలని చెప్పి కూడా కోరడం కూడా జరిగింది. వ్యవసాయ అధికారులు ప్రభుత్వానికి ముందుగానే నివేదిక కూడా అధికారికంగా కూడా పంపించడం కూడా జరిగింది. అలాగే కంది కూడా దాదాపుగా రెండు లక్షల ఎకరాలు వేస్తారని, ఆముదం వచ్చేసి యాభై వేల ఎకరాలు పైబడి కూడా వేస్తారని చెప్పేసి, మొక్కజొన్న ఎనభై వేలు, తర్వాత పత్తి ఇవన్నీ కూడా లక్ష లక్ష ఇరవై వేల ఎకరాలు కూడా వేస్తారని చెప్పేసి కూడా వ్యవసాయ శాఖ కూడా పంపించడం జరిగింది. అలాగే వేరుశనగ విత్తనం కూడా ఈరోజు మూడు లక్షల ముప్ప పదకొండు వేల టన్నులు కావాలని చెప్తే కేవలం అది కూడా ఆలస్యంగా ఒక ఐదు రోజుల కిందటో ఆరు రోజుల కిందటో ఈ అధికారులు, జిల్లా అధికారులు రెండు కూడా రెండు జిల్లాల అధికారులు, ఉమ్మడి అనంతపురం జిల్లా అధికారులు ఏదైతే కలెక్టర్ ద్వారా పంపించారో మూడు లక్షల పదకొండు వేల క్వింటాలకు గాను కేవలం లక్ష పద్న పద్నాలుగు వేల క్వింటాలు మాత్రమే శాంక్షన్ కూడా ఇవ్వడం జరిగింది కూడా. ఇది ఏ మూలకు కూడా సరిపోదు. ఒకవేళ అధికారులు పంపించినట్లు మూడు లక్షల పదకొండు వేలు ఇచ్చినా కూడా సరి సరిపోదు. అసలు గత ఖరీఫ్లోనే గత ఖరీఫ్లోనే దాదాపుగా లక్ష డెబ్బై తొమ్మిది వేల క్వింటాలు ఇచ్చారు. కానీ అంతకంటే తక్కువ ఈరోజు లక్ష పద్నాలుగు వేలు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇది చాలా కూడా అత్యంత కూడా దురదృష్టకరం కూడా. తర్వాత కందుల గురించి, కంది విత్తనం గురించి కానీ, ఆముదాలు కానీ, మొక్కజొన్న కానీ, పత్తి కానీ అసలు ఊసే లేదు. అటువంటి ప్రతి ప్రతిపాదనలు అధికారుల నుంచి పోయినా కానీ ఎక్కడ కానీ ప్రభుత్వం అనేది కూడా దాన్ని ఆలోచన చేసి వెంటనే శాంక్షన్ చేసేది కానీ ఇవన్నీ కూడా ఎక్కడ కానీ జరగ జరగకోకుండా కూడా ఈరోజు కూడా వచ్చేసింది. మార్కెట్లో చూస్తే విత్తనాలు కూడా సరైన విత్తనాలు కూడా, ఎందుకంటే గత సంవత్సరం రబీలో అయితే మంచి విత్తనం అయితే ఉంది, కానీ రైతాంగం దగ్గర ఎక్కడ కానీ ముందుగానే డబ్బులు లేవు కాబట్టి, అంటే సొమ్ము లేదు కాబట్టి ఎక్కడ కానీ కొనుక్కొని స్టాక్ అనేది కూడా పెట్టుకోలేకపోయింది. కాబట్టి జిల్లాలో ఉండే రబీలో పండిన వేరుశనగ విత్తనం అంతా కూడా మార్కెట్ అయిపోయి బయట జిల్లాలకు కూడా పోయింది. కానీ ఈ జిల్లాలో రైతులు కొందామన్నా కూడా లేదు. ఈ పరిస్థితుల్లో కేవలం లక్షా పద్నాలుగు వేలు కాదు కదా, గత సంవత్సరానికంటే కూడా ఈ సంవత్సరం ఎక్కువ వర్షాలు వస్తాయి కాబట్టి అందరూ కూడా మళ్ళీ కూడా మరొక మారు కూడా, ఎందుకంటే వేరుశనగ విత్తనం అయితే తగ్గింది గతంలో కంటే కూడా, ఏడెనిమిది సంవత్సరాలు వేసేదానికంటే తగ్గినా విస్తీర్ణం తగ్గినా ఈ సంవత్సరం మాత్రం రైతులతో నేను కా చేసే కాన్వర్జేషన్లు చేస్తే ఈ సంవత్సరము వేరుశనగ వైపు కూడా పోవాలి అని చెప్పేది కూడా రైతుల్లో ఉంది. కానీ దానికి తగినట్టు విత్తనం కానీ ఇక్కడ మాత్రం లేకుండా పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా వెంటనే తీసుకొని రావాలని చెప్పేసి ఈరోజు ఫార్టీ పర్సెంట్ సబ్సిడీతో ఇస్తామని చెప్పి చెప్పారు. దాన్ని కూడా వెంటనే ప్రారంభించాలని చెప్పేసి కనీసం ఈ నెలాఖరి కన్నా అంటే ముప్పై ముప్పై ఒకటో తేదీ అయినా కూడా విత్తనం అనేది కూడా ఇవ్వడానికి కూడా ప్రా రైతులకు ఇవ్వడానికి కూడా ప్రారంభం చేయాలని చెప్పి అన్ని రకాల విత్తనాలు, కందులు, ఆముదము, మొక్కజొన్న అన్నీ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే పోతే పెద్ద ఎత్తున రైతాంగం కూడా నష్టపోతుంది కూడా అని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం. అదే కాదు ఈరోజు కూడా, ఎందుకంటే రైతుల దగ్గర పెట్టుబడి పెట్టడానికి ఒక్క రూపాయి కూడా ఎక్కడ లేని పరిస్థితి కూడా. గత సంవత్సరం అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ప్రతి సంవత్సరం కూడా పదమూడున్నర వేలు రూపాయలు కూడా మూడు విడతల్లో ఇస్తామని, ఇప్పటికీ ఎన్నికల మేనిఫెస్టోలో మాత్రం ఇరవై వేలు ఇస్తామని చెప్పాడు రైతుకు అనేది. ఏ పేరు పెట్టుకున్నా రైతు భరోసా, ఇప్పుడు అన్నదాత సుఖీభవ పేరు పెట్టుకున్నా ఇస్తామని చెప్పారు. తర్వాత మళ్ళీ కూడా ఒక రెండు నెలల కిందట మేము అంత ఇవ్వలేము, కేంద్రం ఇచ్చే ఆరు వేలతో కలిసి మేము ఇస్తాం, పద్నాలుగు వేలు ఇస్తామని చెప్పాడు. కానీ ఈ రోజు వరకు కూడా అది కూడా ఇవ్వలేకపోయాడు. ఇంతవరకు కూడా ఎలా చేస్తారో ఇవ్వలేకపోయాడు. గత సంవత్సరం కూడా క్రాప్ లోన్ ఏదైతే తీసుకున్నారో అప్పుడు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా జీరో వడ్డీ, వడ్డీ లేకోకుండా రుణాలు ఇచ్చేవారు. లేకుంటే పావలా వడ్డీ కూడా కొంచెం అంటే అమౌంట్ ఎక్కువ అయిన తర్వాత పావలా వడ్డీకి రైతాంగానికి ఇచ్చేవారు. కానీ పోయిన తూరి ఖరీఫ్లో కానీ రబీలో తీసుకున్న రైతాంగానికి ఇంతవరకు జీరో వడ్డీ అంటే ఆ వడ్డీ అనేది కూడా రైతులకు చెల్లించలేదు, పావలా వడ్డీ చెల్లించలేదు. బ్యాంకులో అయితే మళ్ళీ కూడా రెన్యూల్ చేసుకోవాలనే కూడా ముందుకు రావడం లేదు. ఏమైనా తీసుకొని పెట్టుబడి కన్నా ఏమైనా ఖర్చు పెడతా ఆ పరిస్థితి జిల్లా రైతాంగంలో ఇక్కడ జిల్లాలో పరిస్థితి కూడా ఉంది. రైతుల యొక్క పరిస్థితి కూడా ఈరోజు కూడా ఎవరు కానీ మాట్లాడేవాడే లేదు. పోతే పోయి పోయిన సంవత్సరంలో ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగు కూడా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ కరువు వచ్చే పదిహేడు మండలాలు ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే అధికారంలో ఉంది. ఇరవై మూడు ఇరవై నాలుగు ఖరీఫ్లో పదిహేడు మండలాలు ఈ జిల్లాలో కరువు మండలాలుగా ప్రకటించింది. ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి సెంట్రల్ టీం రాలేకపోయింది. సరే, మన తర్వాత ఎన్నికల సమయంలో సెంట్రల్ టీం వచ్చి విజిట్ చేసిపోయింది. కానీ ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి కూడా ఇన్సూరెన్స్ కానీ క్రాపులు ఫెయిల్ అయిన దానికి తర్వాత పెట్టుబడి ఇది ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇవ్వలేకోకుండా పోయింది.
పోతే పని ఇరవై నాలుగు ఖరీఫ్కు వారైతే ఏడు మండలాలు ప్రకటించారు, కానీ పెద్ద ఎత్తున దెబ్బతినింది వ్యవసాయంలో, ఎక్కువ వేరుశనగ ఇవన్నీ కూడా దెబ్బతిన్నాయి. సెంట్రల్ టీం కూడా వచ్చి విజిట్ చేసిపోయింది. ఇరవై నాలుగు ఖరీఫ్ కానీ చూడడానికి సెంట్రల్ టీం కూడా విజిట్ చేసిపోయింది. కానీ సెంట్రలు ఒక్క రూపాయి కూడా విదిలించలేదు ఈ జిల్లా రైతాంగానికి. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇన్సూరెన్సు ఇవ్వలేకపోయింది. అదే ముందు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్రాప్ ఇన్సూరెన్స్కు ప్రీమియం వచ్చేసి ప్రభుత్వమే చెల్లించేది, పూర్తిగా ప్రభుత్వమే చెల్లించేది. వీరేమో క్యాన్సిల్ చేశారు, మేము ప్రభుత్వం చెల్లించము, రైతులే కట్టుకోండి అని కూడా చెప్పడం జరిగింది. కానీ గత ఇరవై నాలుగో సంవత్సరం ఖరీఫ్ కావచ్చు, రబీ కావచ్చు, జరిగిన పంట నష్టానికి ఇన్సూరెన్స్ అమౌంటు ఇవ్వలేదు ఇంతవరకు ప్రభుత్వము. తర్వాత కంపెనీలు కానీ ప్రభుత్వం కానీ ఇవ్వలేదు, ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇవ్వలేదు. మాటలకు మాత్రం పరిమితమైనారు. జిల్లాకు మంత్రి వచ్చి, ముఖ్యమంత్రి వచ్చినా, మంత్రులు వచ్చినా, పత్రికలో రాసినా, పత్రికా విలేకరులు వారిని అడిగినా, మంత్రులను అడిగినా కూడా ప్రభుత్వం పరిశీలిస్తుంది, వస్తాయని చెప్పారు. కానీ ఇరవై నాలుగు ఖరీఫ్ అయిపోయింది, రబీ అయిపోయింది, రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ కూడా ఇంకా ఒక వారంలో ఐదు రోజులు ఆరు రోజుల్లో ప్రారంభమై విత్తనం వేసేదానికి సిద్ధంగా ఉన్నా గతానివి లేదు. ఈ సంవత్సరం కూడా ఏదైనా క్రాప్ లోన్ తీసుకుందామంటే గత సంవత్సరంలో తీసుకున్న దానికి జీరో వడ్డీ కానీ ఎక్కడ కానీ సున్నా వడ్డీ ఇవ్వలేదు, పావుల వడ్డీ ఇవ్వలేదు. ఈ పరిస్థితి కూడా ఉండిన పరిస్థితుల్లో ఎలా ముందుకు పోవాలి రైతాంగం అనేది కూడా ఈరోజు ప్రశ్నార్థకంగా ఈరోజు కూడా రైతాంగం ముందర కూడా ఉండిపోయిన విషయాన్ని గమనించాలని చెప్తున్నాం. ప్రభుత్వం దృష్టికి ఇప్పటికే ప్రతిపక్ష పార్టీలు చేశాయి, రైతు సంఘాలు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేశాయి, పత్రికలు ఈరోజు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసే పత్రికలు కూడా పెద్ద పెద్దవి కూడా ఈరోజు యొక్క పరిస్థితి, జిల్లా యొక్క పరిస్థితి, రైతాంగం పరిస్థితి, ముఖ్యంగా విత్తనము, ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్సు ఇవన్నీ రాసినా కూడా ఇంతవరకు కదలిక అనేది కూడా ఎక్కడగానే లేదు కూడా, ఎక్కడ కానీ కదలిక కూడా లేదు కూడా. ఇంత పెద్ద ఎత్తున ఈరోజు కూడా వస్తూ ఉంది. నిన్న నేను వ్యవసాయ జేడీ గారితో కూడా మేము మాట్లాడాం. మాట్లాడితే ఇంకా ఒక వారానికో పది రోజులకో విత్తన పంపిణీ స్టార్ట్ చేస్తామంటారు. కానీ మీకు సప్లై చేసిన ప్రభుత్వం ఇస్తానన్న లక్ష పదమూడు వేల పద్నాలుగు వేల క్వింటాలు సరిపోతాయంటే వారు కూడా సరిపోవు. గత సంవత్సరం లక్ష డెబ్బై నాలుగు వేల క్వింటాలు ఇచ్చినా కూడా సాలలేనిటివి ఎలా ఎలా ఇస్తారని చెప్పేసి వ్యవసాయ జేడీ గారే ఈరోజు మాతో కూడా చెప్తా ఉన్నారు. పోతే పని వారిలో అయినా ఓ సమీక్ష చేసినారంటే ఇంతవరకు కలెక్టర్ గారు కానీ జిల్లాలో వ్యవసాయ అధికారులతో ఒక సమీక్ష కూడా జరగలేదు. ఈ జిల్లాలో ఇన్ఛార్జ్ మంత్రి వచ్చిపోతున్నాడు. ఈ జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు ముగ్గురు మంత్రులు ఉన్నారు, పద్నాలుగు మంది శాసనసభ్యులు ఉన్నారు, ఇద్దరు ఎంపీలు ఉన్నారు. ఒక్కరు కూడా ఈ విషయాన్ని గురించి ఎవరు మాట్లాడలేదు. కనీసం ఎలా చేస్తారు రైతులు, ఎలా చేస్తారు, విత్తనమేమి, ఎరువులేమి, ఏమైనా బ్యాంకులు లోన్ ఇస్తాడాయా లేదా, గత సంవత్సరాన్ని కట్టి ఏమైనా రెన్యూలు చేసుకోవాలన్నా, లేకుంటే ఏమన్నా కట్టేసి ఇంట్రెస్ట్ ఏమైనా ప్రభుత్వం కట్టాలన్నా రెన్యూలు చేసిన పాపాలు కూడా పోలేదు. మన ముఖ్యమంత్రి ఉరవకొండ నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఎవరు కానీ ఎత్తను కూడా ఎత్తలేదు. పోతే పోయి నిన్న జిల్లా పరిషత్ మీటింగ్ నిన్నే జరిగింది, ఇరవై ఒకటో తేదీ ఈ నెల, ఐదు రోజుల కిందట. కనీసం ఒక శాసనసభ్యుడు, ఒక జెడ్పీటీసీ మెంబరో అధికారులు కనీసం అజెండాలో తీసుకొని రైతుల యొక్క పరిస్థితి, ఖరీఫ్ వస్తుంది, ముందస్తుగానే వానలు వస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ చెప్పింది, ఏమి అనేది కూడా అడిగిన పాపం అసలు ఎక్కడా లేదు. అనవసరమైన విషయాలు, ఫోటో ఉండాలా, ఫోటో ఉండకూడదా, ఎవరి ఫోటో ఉండాలి, ఎవరికి హక్కు ఉంది, నాకు మండలంలో ఎవరో చేయలే, ఏమి చేయలే, సీఓ గారు ఇటువంటి సీఓ ఇటువంటివి డిస్కషన్ చేసినారు. కానీ దాదాపుగా ఏడు ఆరు గంటలు ఏడు గంటలు జరిగిన డిస్కషన్లో ఎక్కడ కానీ ఈ జిల్లా రైతాంగం గురించి కానీ, రైతుల యొక్క పరిస్థితి కానీ ఎక్కడ కానీ అసలు అటువంటిది ఏమి చేయలేదు. మేము గత సంవత్సరం కూడా మేము చెప్పాము, చాలా ముఖ్యమైనది. ఇవన్నీ సమస్యలతో పాటు కూడా ఎరువుల కొరత వచ్చింది. డిఏపి కానీ, యూరియా కానీ, పొటాష్ కానీ ఎరువుల కొరత వచ్చింది. ఇది ఆర్టిఫిషియల్గా ఎరువుల కొరత తీసుకొచ్చేసి ఒక్కొక్క బస్తా పైన ముప్పై నుంచి యాభై రూపాయల వరకు కూడా ఎక్కువ అమ్ముకుంటున్నారు వ్యాపారస్తులు. చర్యలు తీసుకోండి అంటే ఏం తీసుకోలేకపోయారు విజిలెన్స్ అధికారులు కూడా. ఈ సంవత్సరం కూడా నాకు ఉన్నంత ఇన్ఫర్మేషన్ ప్రకారం అందరితో నేను మాట్లాడాను, అధికారులతో మాట్లాడాను, రైతులతో మాట్లాడాను, వ్యాపారస్తులతో మాట్లాడాను. ఇంతవరకు మార్క్ఫెడ్లోనూ డీసీఎంఎస్లో మాత్రమే యూరియా, డిఏపి, పొటాష్ అనేది కూడా పెట్టుకున్నారు. కానీ వారు సప్లై చేసేది ఒక ఇరవై శాతం రైతాంగానికి కూడా సరిపోని స్టాకే వాళ్ళ దగ్గర ఉండేది. మిగతాదంతా కూడా వ్యాపారస్తుల నుంచి తీసుకోవాలి, రిటైల్ వ్యాపారస్తులు తీసుకోవాలి. రిటైల్ వ్యాపారస్తుల దగ్గర ఇంతవరకు కూడా ఈ డిఏపి కావచ్చు, యూరియా కావచ్చు, పొటాష్ కావచ్చు, ఏది కానీ స్టాకే లేదు. ఏమి దీనికి అర్థం? నీకు ఇంకొక వారంలో లేదంటే పది రోజుల్లో విత్తనం ప్రారంభిస్తారే, లేదు చిన్న పూసాలో కార్తీలో అయినా కూడా ఇంకో పదహైదు రోజుల్లో ప్రారంభిస్తారే విత్తనము. ఎరువులే లేకపోతే, డిఏపి లేకపోతే, సూపర్ ఫాస్ఫేట్ లేకపోతే ఎలా వేస్తారు? కందులు కావచ్చు, వేరుశనగ కావచ్చు, ఏ పత్తి వేసినా కూడా ఎలా వేస్తారని చెప్పి ఒక్క తురన ఒక్కడైనా కూడా ఆలోచన చేశారా అని చెప్తున్నాను. జిల్లాలో ఉండే వ్యవసాయ అధికారులు కానీ లేకపోతే జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులు కానీ వారి ఆదాయము, వారి వ్యాపారాలు, దొంగ వ్యాపారాలు, ఇవి దీనిపైన పడిన శ్రద్ధ, ప్రతిపక్ష పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే దాంట్లో ఉండే శ్రద్ధ కనీసం జిల్లా రైతాంగంలో వారు అధికారం వచ్చే కారకులైన ఎంతో ఆశలు పెట్టుకుని ఒక నమ్మకంతో ఓటేసి గెలిపిస్తే ఎక్కడ కానీ ఎవరు కానీ జిల్లాలో ఎవరు కానీ ఆలోచన చేసేలేరు. ఒక్క రివ్యూ అంటే ఒక్క రివ్యూ, అసలు ఇన్ఛార్జ్ మంత్రి అనేవాడు ఉన్నాడో లేదో, ఎప్పుడు ఇటువంటి పరిస్థితి లేదు. గతంలో అనే కేవలం కాంగ్రెస్ పార్టీనో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో అధికారంలో కాదు, తెలుగుదేశం పార్టీ అధికారంలో అన్నీ ఉన్నాయి. కానీ ఎప్పుడు కానీ ఇటువంటి పరిస్థితి, ఇంతటి దారుణమైన పరిస్థితి ఎప్పుడు కానీ నేను చూడలేదు. అసలు రివ్యూ చేయకోకుండా అగ్రికల్చర్ సీజన్ స్టార్ట్ అయ్యే ముందు కూడా ఈ సంవత్సరం ఇక్కడే నేను చూస్తాను ఈ పరిస్థితి కూడా ఉంది. ఈరోజు కూడా ఎలా ఉంటుంది అసలు? లోన్లు ఇస్తాడా లేదా? ఒక చాలా పెద్ద ముఖ్యమైనది అది. ఇంతవరకు ఏ బ్యాంకులో కూడా ఇంతవరకు కూడా మేము రెన్యూలు చేసుకోమని చెప్పాను, కానీ బ్యాంకర్లు కూడా పిలిచలేదు, లోన్లు ఇస్తామని చెప్పలేదు. ఎక్కడ ఏ బ్యాంకులు ఇంతవరకు స్టార్ట్ చేయలేదు. ఎలా ఉంటుంది రైతు పరిస్థితి ఎలా ఉంటే? కాబట్టి ఇప్పటికే నేను చేస్తున్నాను, డిమాండ్ చేస్తున్నాను. మీరు నేను చెప్తున్నాను అందరూ కూడా మా జిల్లా ప్రజాప్రతినిధులు అందరూ కూడా, ఎందుకంటే అక్కడే ముఖ్యమంత్రి గారు ఉన్నారు, కడపలో వాళ్ళ మహానాడు జరుగుతుంది, అధికార పార్టీ మహా అక్కడే ముఖ్యమంత్రి గారు ఉన్నారు, అగ్రికల్చర్ మినిస్టరు అక్కడే ఉన్నాడు. కాబట్టి జిల్లా ప్రజాప్రతినిధులు ఈరోజు మీడియా ద్వారా మీకు ఎట్లా తెలుస్తుంది, సోషల్ మీడియాను ఎక్కడ, కాబట్టి వెంటనే అక్కడ మాట్లాడేసి ఈ జిల్లా రైతాంగం గురించి కూడా ఆలోచన చేసుకోండి. ఎందుకంటే అందరూ రైతులే, అందరూ వ్యవసాయం చేసుకునేవారే. కేశవ్ గారు కావచ్చు, అలాగే ఆమె కూడా ఇక్కడ ఉండే వాళ్ళు ఇద్దరు కానీ మంత్రులు కానీ ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. వెంటనే కూడా మాట్లాడి వెంటనే విత్తనం తీసుకొని వచ్చేసి వెంటనే కూడా విత్తనం రైతాంగానికి ఇప్పియాలని చెప్పేసి, ఎరువులు అవన్నీ కూడా అన్నీ కూడా సప్లై చేయాలని చెప్పేసి, గత ఖరీఫ్లో రబీలో బ్లాక్లో అమ్ముకున్నట్లు కాకుండా అవసరం వస్తే ఇంకా ఎక్కువ స్టాక్ కూడా మార్కెట్ దగ్గర డీసీఎంఎస్ దగ్గర తీసుకొని వచ్చేసి రైతులకు కంట్రోల్ ధరలకే ఇవ్వాలని చెప్పేసి, గత ఖరీఫ్లో మాదిరి స్పూరియస్ మందులు కాకుండా అవన్నీ కూడా చర్యలు చేపట్టాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను జిల్లా రైతాంగం తరపున, ఉమ్మడి జిల్లా రైతాంగం తరపున కూడా. అలాగే ఇన్సూరెన్స్ గతంది, గత ఖరీఫ్ది రబీది ఇన్సూరెన్స్ ఇన్పుట్ సబ్సిడీ కూడా వెంటనే విడుదల చేయాలి.
చేపించాలి అని చెప్పేసి కూడా నేను ఈ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాను. మీ స్వార్థాన్ని కూడా వీడి శాసనసభ్యుల్ని నేను కోరుతా ఉన్నాను, పార్లమెంట్ సభ్యులను, మంత్రులను కూడా మీ స్వప్రయోజనాలు వీడి జిల్లా ప్రయోజనాలు, జిల్లా రైతాంగం యొక్క ప్రయోజనాలు కాపాడాలి. ఇప్పటికే కూడా పూర్తిగా కూడా ఈ సంవత్సరంలో మీ యొక్క నిర్లక్ష్యం ఎంత ఉన్నది అనేది కూడా చాలా కూడా కళ్ళకు కట్టినట్లు కూడా కనిపిస్తుంది. నిర్లక్ష్యం వీడి జిల్లా రైతాంగాన్ని కూడా ఆదుకోవాలని చెప్పేసి నేను కోరుతాం. రిపోర్ట్ నేను రిపోర్ట్ చదివినా, నిన్న చదివినాను నేను కంప్లీట్గా చదివితే మూడు మూడు లక్షల పదమూడు వేలు ప్రపోజల్ పంపినారు వ్యవసాయ అధికారులు.
మూడు లక్షల పదమూడు అంటే తగ్గింది కదా విస్తీర్ణం.
నేను ఏం తగ్గినా కూడా.